Hello guys, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి boondi laddu. బూందీ లడ్డూల్ని ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే కొత్తగా లడ్డూలు చేసేవారు కూడా ఈ వీడియో చూసినట్లయితే కనుక చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా వీటిని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి.
వీటిని
వీటిని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. కొలతల్లో చెప్పాలంటే కనుక మూడు వందల గ్రాముల వరకు అయితే శనగపిండి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మరీ పల్చగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని అయితే పక్కకు పెట్టేసుకొని ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత బూందీ గరిటెలోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఒక గిన్నె సాయంతో తీసుకొని ఈ విధంగా అయితే బూందీని కొట్టుకోవాలి. ఇప్పుడు ఈ బూందీ అనేది మరీ ఎక్కువగా కాల్చుకోకూడదు, ఎందుకంటే మనం లడ్డూ చేసుకుంటున్నాం కాబట్టి. మరీ క్రిస్పీగా కాల్చుకున్నట్లయితే మనం లడ్డూలు చేసుకునేటప్పుడు బూందీ అనేది పొడి పొడిగా అవుతుంది. అందుకే బూందీని రెండు నిమిషాల పాటు ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కాల్చుకున్న దాన్ని అయితే తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా బూందీని అంతా కూడా తయారు చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను వినండి. ఒకవేళ మీ దగ్గర బూందీ గరిటె లేనట్లయితే కనుక మనం చిల్లుల బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లోకి ఇలా పిండిని వేసుకొని కూడా బూందీలాగా చేసుకోవచ్చు. అలా చేసినా సరే చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ టైం అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, అంతా కూడా ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని పాకం కోసం పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు చక్కెర, అలాగే ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని చక్కెర అంతా కూడా కరిగించుకోవాలి. కొలతల్లో చెప్పాలంటే కనుక మూడు వందల గ్రాముల పిండికి మూడు వందల గ్రాముల వరకు చక్కెర అయితే తీసుకున్నాను. ఇక్కడ లడ్డు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం పిండిని ఎంత తీసుకుంటామో అదే విధంగా బెల్లమైనా సరే చక్కెర అయినా సరే సరికి సమానంగా తీసుకుంటేనే మనకు లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చక్కెర అంతా కూడా కరిగిపోయిన తర్వాత పాకం రానివ్వాలి. చూడండి, ఇక్కడ పాకం అనేది వచ్చిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఒక గిన్నెలో ఒక నీళ్ళు తీసుకొని అందులోకి వేసుకొని చూసుకున్నట్లయితే కనుక మనకు పాకం అనేది వస్తుంది. పాకం అనేది మరీ ముదురుగా ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ లేతగా ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ముద్దలాగా అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని దించేసుకొని ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకొని అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న బూందీని వేసుకొని బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చక్కగా ఇలా పాకంలో బూందీ అంతా కూడా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు చెంచాల వరకు నెయ్యి, అలాగే ముందుగానే నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఏం తీసుకున్నానంటే కనుక జీడిపప్పు కిస్మిస్ని అయితే వేయించి పెట్టుకున్నాను. వాటిని అయితే ఇందులో వేసుకొని చక్కగా అంతా కూడా ఇలా కలుపుకోవాలి. అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది కొంచెం మనకు చల్లారిన తర్వాత ఇలా లడ్డూలాగా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని పెద్ద సైజు లడ్డూలు చేసుకున్నాను, కొన్ని అయితే చిన్నవి చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన సైజులో లడ్డూలు అనేవి చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ కూడా ఇదే విధంగా అయితే చేసుకున్న తర్వాత ఇంకా ఇవైతే మనకు చల్లారిన తర్వాత స్టీల్ డబ్బాలో కానీ లేదా ఎయిర్ కంటైనర్ బాక్స్లు పెట్టుకొని కానీ స్టోర్ చేసుకున్నారంటే మనకి ఇవి ఎన్ని రోజులైనా సరే పాడవకుండా చాలా బాగుంటాయి. చూసారుగా లడ్డూల్ని ఎంత ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చో. ఈసారి మీరు లడ్డూలు చేయాలనుకుంటే కనుక తప్పకుండా ఇలా చేయండి, చాలా బాగా వస్తాయి. ఎలా వచ్చిందో కామెంట్స్లో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for for watching.